అందరికీ నమస్కారం. మేలో వైశాఖ శుక్ల పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు పూర్తవుతుంది, అరుణాచలం ఎలా వెళ్ళాలి, GIRI PRADIKSHINA ఎలా చేయాలి, మోక్ష మార్గం ఎలా సందర్శించుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ the channel. మేలో వైశాఖ శుక్ల పౌర్ణమి మే పదకొండవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ఒక్క నిమిషానికి స్టార్ట్ అయి తర్వాత రోజు మే పన్నెండవ తేదీ రాత్రి పది గంటల ఇరవై ఐదు నిమిషాలకు పూర్తవుతుంది. మేలో పౌర్ణమి నాడు ఎండ తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి GIRI PRADIKSHINA చేయటం కష్టం. కాబట్టి సాయంత్రం కల్లా అరుణాచలం చేరుకొని రాత్రిలో GIRI PRADIKSHINA చేయడం సులభతరం. ఎండ తీవ్రత అధికంగా ఉండడం వలన తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మనవి. మేలో వైశాఖ శుక్ల పౌర్ణమి నాడు వైజాగ్ నుండి తిరువన్నామలై అరుణాచలంకు డైరెక్ట్ గా ఎటువంటి ట్రైన్స్ లేవు కాబట్టి కాట్పాడికి వచ్చి కాట్పాడి నుండి అరుణాచలం చేరుకోవచ్చును. మేలో పౌర్ణమి నాడు విశాఖపట్నం నుండి తిరువన్నామలై అరుణాచలం వెళ్లే భక్తులు train number one eight one eight nine Ernakulam express daily May పదో తేదీ రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు బయలుదేరి తర్వాత రోజు కాట్పాడికి పదకొండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు చేరును. కాట్పాడి చేరుకున్న తర్వాత అక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకొని కాట్పాడి నుండి train number one six eight five three Villupuram express సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు బయలుదేరి తిరువన్నామలై అరుణాచలంను ఆరు గంటల నలభై ఐదు నిమిషాల కల్లా చేరును. తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలను. తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ చేరుకున్న తర్వాత అక్కడ నుండి బై వాక్ లేదా బై ఆటో తీసుకొని తిరువన్నామలై ARUNACHALAM TEMPLE యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోలను. అక్కడ స్నానపు గదులు కలవు. ప్రతి మనిషికి ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తారు. స్నానం చేసిన తర్వాత పక్కన లగేజీ భద్రపరచుటకు షాపులు కలవు. అక్కడ షాపులో ప్రతి లగేజీకి పది రూపాయలు ఛార్జ్ చేస్తారు. లగేజీ మరియు చెప్పులు భద్రపరుచుకొని రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల కల్లా ARUNACHALA TEMPLE యొక్క రాజగోపురం దగ్గరకు చేరుకోవలను. రాజగోపురం దగ్గరికి చేరుకోవలను. రాజగోపురం దగ్గర వినాయక స్వామి టెంపుల్ ఉన్నది. అక్కడ వినాయక స్వామికి దండం పెట్టుకొని అక్కడ నుంచి GIRI PRADIKSHINA స్టార్ట్ చేయవలను. GIRI PRADIKSHINA స్టార్ట్ చేసిన తర్వాత నాలుగు లేదా ఐదు కిలోమీటర్ల తర్వాత నిత్యానంద స్వామి ఆశ్రమం వస్తుంది. అక్కడ టిఫిన్ లేదా భోజనం చేసి భోజనం చేసి అక్కడ నుండి మళ్ళీ GIRI PRADIKSHINA స్టార్ట్ చేయవలను. GIRI PRADIKSHINA స్టార్ట్ చేసి మూడు లేదా నాలుగు కిలోమీటర్ల తర్వాత RAMANA MAHARSHI ASHRAMAM వస్తుంది. రమణ మహర్షి ఆశ్రమంలో రమణ మహర్షి ఆశ్రమం చూడడానికి ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటుంది. రమణ మహర్షి ఆశ్రమం నైట్ కాబట్టి తెరిచి ఉంచినచో సందర్శించవలను, లేనిచో GIRI PRADIKSHINA కంటిన్యూ చేసి అక్కడ నుండి మోక్ష మార్గం దగ్గరకు వెళ్ళవలను. మోక్ష మార్గం గుండా బయటకు వచ్చిన తర్వాత అక్కడ నుంచి తిరువన్నామలై అరుణాచలం యొక్క టెంపుల్ దర్శనంకు క్యూ లైన్ లో వెళ్ళవలను. క్యూ లైన్ లో వెళ్లి స్వామివారిని దర్శించుకున్న తర్వాత అక్కడ నుండి బయటకు వచ్చి కొంచెం సేపు రెస్ట్ తీసుకోవలను. ప్రదక్షిణ టోటల్ గా పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. ఈ పద్నాలుగు కిలోమీటర్లు దాదాపుగా ఎనిమిది ఆలయాలు ఉన్నాయి. ఎనిమిది ఆలయాలు సందర్శించినప్పుడు లేట్ అయినచో తర్వాత యొక్క ట్రైన్ యొక్క వివరాలు డిస్క్రిప్షన్ లో ఇవ్వబడ్డాయి, గమనించగలరు. వైజాగ్ నుండి వచ్చిన భక్తులు తిరువన్నామలై అరుణాచలం యొక్క స్వామివారిని దర్శించుకున్న తర్వాత తిరువన్నామలై అరుణాచలం యొక్క రైల్వే స్టేషన్ ను తెల్లవారుజామున నాలుగు గంటల కల్లా చేరుకోవలెను. మే పన్నెండవ తేదీ train number double six zero three four Tambaram MEMU ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి కాట్పాడికి ఆరు గంటల ముప్పై నిమిషాల కల్లా చేరును. అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకోవలెను. కాట్పాడి నుండి train number one two six five nine Gurudev super fast express May పన్నెండు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరి అదే రోజు రాత్రి తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాల కల్లా విశాఖపట్నం చేరును. విశాఖపట్నం చేరిన తర్వాత ఎవరెవరి గమ్యస్థానాన్ని వారు చేరుకోవచ్చును. విశాఖపట్నం నుండి బస్సు రూట్ అయినచో డైరెక్ట్ గా అరుణాచలంకి బస్సులు లేవు కాబట్టి తిరుపతి చేరుకుని తిరుపతి నుండి ప్రతి అరగంటకి బస్సులు కలవు. ఈ ఛానల్లో చెప్పిన రూట్ వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కామెంట్ చేయవలెను. ఈ రూట్ మీకు కంఫర్టబుల్ గా అనిపిస్తే please like, share and subscribe the channel. కింద గంట ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.